ఇప్పటి వరకు సేకరించిన పేరూరు ద్రావిడులు intiperlu, gotralu. అనాతవరం కాశ్యప gotram, అనాతవరం శౌనక gotram, అనాతవరపు శౌనక gotram, అనపిండి భారద్వాజ gotram, అనపిండి విష్ణువర్ధన gotram, అనిపిండి భారద్వాజ gotram, అనిపిండి విష్ణువర్ధన gotram, అనపపిండి హరిత gotram, అనపపిండి విష్ణువర్ధన gotram, అనపపిండి భారద్వాజ gotram, అనప్పిండి భారద్వాజ gotram, అనప్పిండి విష్ణువర్ధన gotram, అనుపిండి విష్ణువర్ధన gotram, అనుపిండి భారద్వాజ gotram, అనుపోగల భారద్వాజ gotram, అనుపోగుల గౌతమ gotram, అనుపోగుల గౌతమ gotram, అనుపోగుల భారద్వాజ gotram, అనుపోజుల భారద్వాజ gotram, అనుపోజుల భారద్వాజ gotram, అప్పల కౌత్స gotram, అప్పళ్ళ కౌత్స gotram, అమ్మన వాధూల gotram, అమ్మవజల వాధూల gotram, అమ్ము వాధూల gotram, అయ్యంకి కాశ్యప gotram, అయ్యంకి భారద్వాజ gotram, అయ్యంకి వాధూల gotram, అయ్యగారి కౌండిన్య gotram, అయ్యల సోమయాజుల కౌండిన్య gotram, ఐల సోమయజుల కౌండిన్య gotram, ఆకుల కౌండిన్య gotram, ఆకుల కాశ్యప gotram, ఆచల్ల కౌశిక gotram, ఆచళ్ళ కౌశిక gotram, ఆచళ్ళ కౌశిక gotram, ఆతి హరిత gotram, ఆతి భారద్వాజ gotram, ఆదిభట్ల భారద్వాజ gotram, ఆదిభొట్ల భారద్వాజ gotram, ఆదిభోట్ల భారద్వాజ gotram, ఆదిరాజు భారద్వాజ gotram, ఆదిరాజుల భారద్వాజ gotram, ఆయలవరపు వాధూల gotram, ఆరే వాధూల gotram, ఆర్య సోమయజుల భారద్వాజ gotram, ఇడుపూరి ఆత్రేయ gotram, ఇడువులూరి ఆత్రేయ gotram, ఇడువూరి ఆత్రేయ gotram, ఇరుకు ఆత్రేయ gotram, ఇరుకు వజల ఆత్రేయ gotram, ఇరుకువజల ఆత్రేయ gotram, ఉపాధ్యాయుల కౌండిన్య gotram, ఎద్దు కౌండిన్య gotram, ఎద్దుల కౌండిన్య gotram, ఒంటెద్దు వాధూల gotram, ఓంటెద్దు వాధూల gotram, ఓరుగంటి.
కౌండిన్య గోత్రం, కంకాళ కౌండిన్య గోత్రం, కంకాళం కౌండిన్య గోత్రం, కంచంపాటి కాశ్యప గోత్రం, కంచంపాడు కాశ్యప గోత్రం, కంచర్ల కౌండిన్య గోత్రం, కట్టా హరిత గోత్రం, కొడుకుల గౌతమ గోత్రం, కొత్తూరి భార్గవ గోత్రం, కొత్తూరి రధీతర గోత్రం, కొత్తూరి రధీతరస గోత్రం, కొబ్బరిగాం శ్రీవత్స గోత్రం, కొబ్బరిగారి శ్రీవత్స గోత్రం, కర్ర ఆత్రేయ గోత్రం, కర్ర కాశ్యప గోత్రం, కర్ర హరిత గోత్రం, కర్రీ కాశ్యప గోత్రం, కర్రీ హరిత గోత్రం, కర్ హరిత గోత్రం, కర్ర ఆత్రేయ గోత్రం, కర్ర హరిత గోత్రం, కర్ర కాశ్యప గోత్రం, కర్రి కాశ్యప గోత్రం, కొల్లూరి గౌతమ గోత్రం, కొల్లూరి వాలఖిల్య గోత్రం, కొల్లూరి వల్ఖిల్యస గోత్రం, కొల్లూరి హరిత గోత్రం, కాశీ కౌండిన్య గోత్రం, కాశీభొట్ల భారద్వాజ గోత్రం, కాశీభొట్ల కౌండిన్య గోత్రం, కాశీభొట్ల హరిత గోత్రం, కాశీభొట్ల భారద్వాజ గోత్రం, కాశీభొట్ల కౌండిన్య గోత్రం, కాశీభొట్ల హరిత గోత్రం, కాశీవ్జల కౌండిన్య గోత్రం, కాశీవ్జల రధీతర గోత్రం, కాశీవ్జల రధీతరస గోత్రం, కుందేటి భారద్వాజ గోత్రం, గొంగూరి భారద్వాజ గోత్రం, గంట వాధూల గోత్రం, గంట వాధూల గోత్రం, గంటిమహాపాత్రుని వాధూల గోత్రం, గన్నవరపు వాధూల గోత్రం, గన్నవరము వాధూల గోత్రం, ఘంట వాధూల గోత్రం, ఘంట వాధూల గోత్రం, చోచేరు గౌతమ గోత్రం, చిట్టెల్ల వాధూల గోత్రం, చోట్నీటి గౌతమ గోత్రం, చోట్నీటి గౌతమ గోత్రం, చోటీరం గౌతమ గోత్రం, చోటీరం వాధూల గోత్రం, చోటీరం గౌతమ గోత్రం, చోటీరం వాధూల గోత్రం, చోటీరము గౌతమ గోత్రం, చోటీరము వాధూల గోత్రం, చిటెల్ల వాధూల గోత్రం, చోడవరపు భారద్వాజ గోత్రం.
చొప్పలి వాధూల gotram, చొప్పల్లి వాధూల gotram, చోబేరు గౌతమ gotram, చర్ల కౌండిన్య gotram, చీల కౌత్స gotram, చిల్లి కౌండిన్య gotram, డంగగు భారద్వాజ gotram, డంగరు భారద్వాజ gotram, డొక్కా ఆత్రేయ gotram, తాటిపండ గౌతమ gotram, తాటిపండ్ల గౌతమ gotram, తాటపల్లి గౌతమ gotram, తాటిపళ్ళ గౌతమ gotram, తాటిపళ్ళ గౌతమ gotram, తాటిమడుల గౌతమ gotram, తాటిమళ్ళ గౌతమ gotram, తాటిమళ్ళ గౌతమ gotram, తాడిమళ్ళ గౌతమ gotram, తాడిమళ్ళ గౌతమ gotram, తాత ఆత్రేయ gotram, తాత ఆత్రేయ gotram, దోమ్మారు భారద్వాజ gotram, దోమారు భారద్వాజ gotram, దుడ్డు కౌండిన్య gotram, దున్నపోతుల గౌతమ gotram, ధవళ వాధూల gotram, నేమాని నితుందిల gotram, నేమాని నితుందిలస gotram, నవాబు కౌండిన్య gotram, నూకల ఆత్రేయ gotram, పెద్దింటి వాధూల gotram, పెద్దప్ప వాధూల gotram, పద్మసోమయాజుల భారద్వాజ gotram, పద్మసోలల భారద్వాజ gotram, పప్పు శ్రీవత్స gotram, పప్పు కౌండిన్య gotram, పేరి గౌతమ gotram, పేరి లోహిత gotram, పరిటి వాధూల gotram, పరిటి భారద్వాజ gotram, పురాణం శఠమర్షణ gotram, పురాణము శఠమర్షణ gotram, పూడిపెద్ది భారద్వాజ gotram, బండి కౌత్స gotram, బండారు భారద్వాజ gotram, బాణాల శఠమర్షణ gotram, బాణాల కౌండిన్య gotram, బర్రి పరాశర gotram, బర్రి లోహిత gotram, బొల్లి కౌండిన్య gotram, బళ్ళమూడి కౌండిన్య gotram, బళ్ళమూడి కౌండిన్య gotram, బవేక్తుల హరిత gotram, బవేకుల హరిత gotram, బుట్లగూడూరు భారద్వాజ gotram, బుడంబు భార్గవ gotram, బుర్ర పరాశర gotram, బుర్ర భారద్వాజ gotram, బుర్రి పరాశర gotram, బుర్రి లోహిత gotram, బుర్రి భారద్వాజ gotram, బుర్ పరాశర gotram, బుర్రా భారద్వాజ gotram, బుర్రి భారద్వాజ gotram, బుర్రి లోహిత gotram, భైరి హరిత gotram, మెండి ముద్గల gotram.
మెండి భారద్వాజ gotram. మొండి ముద్గల gotram. మొండి భారద్వాజ gotram. మంత భారద్వాజ gotram. మంథ భారద్వాజ gotram. మంథ భారద్వాజ gotram. మంద భారద్వాజ gotram. మంధ భారద్వాజ gotram. మట్టపల్లి పురుకుత్స gotram. మట్టపల్లి సఠమర్షణ gotram. మరునాడ కౌత్స gotram. మరువాడ కుత్స gotram. మరువాడ కౌత్స gotram. మల్లావఝల వాధూల gotram. మల్లావఝల వాధూల gotram. మల్లావఝుల వాధూల gotram. మల్లివఝుల వాధూల gotram. మల్లుఝల వాధూల gotram. మల్లువఝుల వాధూల gotram. మహాపాత్రుని వాధూల gotram. మహావ్రతయాజుల కౌండిన్య gotram. మహావ్రతాయాజుల కౌండిన్య gotram. మహావ్రతయాజులు కౌండిన్య gotram. మూల కౌశిక gotram. మూల కౌశిక gotram. మూల ప్రగడ కౌండిన్య gotram. మూలా ప్రగడ కౌండిన్య gotram. ఇరుకు ఆత్రేయ gotram. రాంభట్ల హరిత gotram. రాజ్యం హరిత gotram. రాజ్యం రధీతర gotram. రాణి హరిత gotram. రామచంద్రుని కౌండిన్య gotram. రామానుజుల సఠమర్షణ gotram. రామానుజుల పురుకుత్స gotram. రావాడ భారద్వాజ gotram. వంటెద్దు వాధూల gotram. వడ్డదర్శనం భారద్వాజ gotram. వడ్లమాని వాధూల gotram. వేదుం భారద్వాజ gotram. వన్నెల కౌండిన్య gotram. వాయివేగుల ఆత్రేయ gotram. వాయువేగుల ఆత్రేయ gotram. వరహభట్ల ఆత్రేయ gotram. వరాహభట్ల ఆత్రేయ gotram. ఓరుగంటి భారద్వాజ gotram. విశ్వనాథం కౌత్స gotram. వృద్ధుల వాధూల gotram. సంబర శ్రీవత్స gotram. శంభు కౌండిన్య gotram. శిఖ వాధూల gotram. శిష్ట కాశ్యప gotram. శిష్ట వాధూల gotram. శిష్ట కౌండిన్య gotram. శిష్ట్ల కౌశిక gotram. శిష్ట్ల కాశ్యప gotram. శిష్టావఝల కౌండిన్య gotram. శిష్ట కాశ్యప gotram. శిష్టావఝుల కాశ్యప gotram. షడ్డదర్శనం భారద్వాజ gotram. సీతక్కుల వాధూల gotram. సర్ల కౌండిన్య gotram. స్వయం ప్రకాశం భారద్వాజ gotram. స్వయక ప్రకాశం భారద్వాజ gotram.